Hi friends, welcome to my channel. Indian Navy నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనమాట. శాలరీ మీకు 1 lakh పైనే ఉంటుంది. అండ్ దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, అండ్ ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ సెలెక్షన్ ఉంటుందన్నమాట. డైరెక్ట్ ఇంటర్వ్యూ చేసి మీ సర్టిఫికేట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ దీనికి మీకు బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, ఎంఎస్సి చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. The Indian Navy, Government of India కింద పనిచేస్తున్నటువంటి నావీ వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా ఎవరికంటే unmarried men, women candidates for short service commission, SSC అన్నారు కదా, షార్ట్ సర్వీస్ కమిషన్ అనమాట. In information technology division executive branch అనేది ఉందన్నమాట. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్లో మీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డివిజన్లో షార్ట్ సర్వీస్ కమిషన్ కింద పనిచేయటానికి తీసుకుంటున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇది బ్రాంచ్ ఏంటంటే ఎస్ఎస్సి ఎగ్జిక్యూటివ్, ఇప్పుడు చెప్పాం కదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే బార్న్ బిట్వీన్ ఇస్తున్నారు చూడండి, అంటే 2000 to 2005, అంటే మీరు 2000 నుండి 2005 లోపు పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అనమాట. క్యాండిడేట్స్ మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే candidate must have 60% marks in English in class 10th, 12th and one of the under mentioned education qualification with 60% overall qualifying marks. అంటే ఏం లేదు, మీకు అన్నిట్లో కూడా 60% రావాలన్నమాట. 10th 12thలో కూడా అది ఇంగ్లీష్లో 60% ప్లస్ మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో హయ్యర్ దానిలో 60%. అదేంటంటే ఎంఎస్సి, బీఈ, బీటెక్, ఎంటెక్, అది కూడా computer science, computer science and engineering, computer science and engineering, computer engineering, information technology, software systems, cyber security, system administration and networking, computer systems and networking, data analytics, artificial intelligence. లేదు అంటే కనుక MCA with BCA or BSc computer science, information technology. So ఇక్కడ వచ్చిన మీ డిసిప్లిన్స్లో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. 60% కంపల్సరీ రావాలండి. BE, BTech, ME, MTech, MSc అన్నీ కూడా computers and IT networking related, లేదంటే ఎంసీఏ కూడా కంప్యూటర్స్ అండ్ IT చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 18 ఉన్నాయన్నమాట. మెన్ అండ్ ఉమెన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి 2 ఆగస్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. మీకు 16th August last date అనమాట. సో 16th August లోపు మనం అప్లై చేసుకోవాలి. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. 60% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు ముందు వరకు కూడా. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు మనకి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయరండి. ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ మన డిగ్రీ మార్క్ లిస్ట్ ఉంటాయి కదా, అవి చెక్ చేసి మళ్ళీ డైరెక్ట్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ చేస్తారనమాట. డైరెక్ట్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఆ ఎస్ఎస్బి ఇంటర్వ్యూస్లో మీకు కొంచెం టఫ్ ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా స్ట్రిక్ట్ కాబట్టి, అండ్ మీకు శాలరీ కూడా 1 lakh పైనే ఉంటుంది కాబట్టి కొంచెం టఫ్ ఉంటుందండి. దీనికి మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి. సో డైరెక్ట్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి మీ మార్క్స్ లిస్ట్ బేస్ చేసుకొని పిలుస్తారనమాట. తర్వాత మీకు మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారు వీటిలో సెలెక్ట్ అయిన వాళ్ళని. ఈ విధంగా ఉంటుంది చూడండి. ఎస్ఎస్బి మార్క్స్లో వచ్చిన మెరిట్లో వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. షార్ట్ సర్వీస్ కమిషన్ మీకు 10 years work చేస్తే చాలు అనమాట. ఇది 10 years work చేస్తే చాలు. కావాలనుకుంటే మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు 10 years work చేస్తే ఆపేసుకున్నా కూడా మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాడర్లో ఇస్తారు. తర్వాత మీరు వేరే వాటికి కూడా అప్లై చేసుకునే బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. చాలా మంచి అవకాశం అండి. సో దీనికి ఓన్లీ 10 years work చేసి మీరు రిటైర్డ్ అయిపోవచ్చు అనమాట. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే joinindiannavy.gov.in, ఇప్పుడు మనం ఏవైతే వెబ్సైట్కి వచ్చామో సేమ్ వెబ్సైట్, అందులోకి వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 2 ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. మనకి 16th August వరకు కూడా టైం ఉందండి. సో మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ వెళ్ళి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మీ స్కాన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మీరు చెక్ చేసుకొని క్లియర్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి శాలరీ ఎంత ఉంటుంది అంటే అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా రకాల అలవెన్సెస్ ఇస్తారండి. చూడండి ఇక్కడ allowances or group insurance, gratuity, leave and entitlements, duties of officers, ఇవన్నీ కూడా మీకు కావాలంటే ఇందులో చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. సో ఇవన్నీ కలుపుకొని మీకు 1 lakh పైనే ఉంటుందన్నమాట salary per month 1 lakh. And ఇవన్నీ కూడా permanent central government jobs. So మీరు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు friends. Interested and eligible candidates ఎవరున్నారు ఇమీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం. మీకు 10 years service చేస్తే చాలా అనమాట, మీకు బెనిఫిట్స్ చాలా వస్తాయి. అండ్ మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ హోదాలో మీరు రిటైర్డ్ అవుతారు. అండ్ మీరు వేరే గవర్నమెంట్ జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.